మొన్న విజయవాడలో వరదలు వచ్చాయి. ఆ వరదలు వస్తే మనం ఏ విధంగా పనిచేసాం మీరు చూశారు. రాత్రి మగుళ్ళు పనిచేసాం. టెన్ డేస్ అక్కడ ఉన్నాం. నేను అక్కడికి పోయి చూడంగానే ఏదైతే లెగసీ క్రియేట్ చేసిన ప్రాబ్లమ్స్, గత ప్రభుత్వం చేసిన వారసత్వ సమస్యల వల్ల ఏదైతే బుడమేరుకు గండ్లు పడే పరిస్థితి వచ్చాయి. ఆ సమయంలో ఒకసారి ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చాయి. నీళ్ళన్నీ విజయవాడ మీదకి వచ్చేస్తే విజయవాడలోకి వచ్చిన నీళ్లు కిందికి పోవడానికి వీలు లేకుండా ఎక్కడికక్కడ పూడిపోయే పరిస్థితి వచ్చింది. విజయవాడ ఒక చెరువు మారిగా తయారైపోయి ఆరు అడుగులు, ఏడు అడుగులు, ఎనిమిది అడుగులు నీళ్లు వస్తాయి. బోట్లు వేసుకొని కడాన నీళ్లు ఇవ్వడానికి మాకు ఐదారు రోజులు పట్టింది. ఇవ్వలేకపోయాం. బాధ ఉంది, ఆవేదన ఉంది, చేయాలని తపన ఉంది, నీళ్లున్నాయి, అవసరమైన నీళ్లు ఇవ్వలేకపోయాం. చాలా సఫర్ అయ్యాం. అయితే ఆ రోజు మనం చేసిన పని మీరు చూస్తే ఇక్కడ ఉండేవాళ్ళు కూడా చాలామంది వచ్చారు, మీరు కూడా పనిచేశారు, రాత్రింబగుళ్ళు తిరిగారు. అక్కడ స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులే కాకుండా అందరం తిరిగాం. తిరిగిన తర్వాత నీళ్ళల్లో ఉంటే నీళ్ళలో నడిచాం, మనం నడిచాం, ఆఫీసులు నడిపించాం. అది ప్రపంచం అంతా వాచ్ చేశారు. అందుకే మీరు చూస్తే దగ్గర దగ్గర నాలుగు వందల యాభై కోట్ల పైన సీఎం రిలీఫ్ వచ్చింది. నేను ఇన్ని సంవత్సరాలు సీఎంగా ఉన్నాను, కానీ నేను పిలుపు ఇవ్వకుండా స్వచ్ఛందంగా ముందుకొచ్చి నాలుగు వందల యాభై కోట్లు ఇచ్చారంటే అది ఈ ప్రభుత్వం పైన ప్రజలకుండే నమ్మకం, విశ్వాసం. అది దానివల్ల మనకు కొంతవరకు మనం వాళ్ళు ఆదుకోగలిగాం. రెండోది, ప్రజలను కూడా మనం మీనమేషాలు లెక్కేయలేదు. మామూలుగా ఇంతవరకు జరిగింది మీరు చూస్తే, ఎప్పుడన్నా వరదలు వస్తే క్యాంపులు పెట్టి ఆ క్యాంపు నుంచి పోయేటప్పుడు రెండు వేల రూపాయలు చేతికిచ్చి పంపించడం, వెయ్యి రూపాయలు ఇచ్చి పంపించేవాళ్ళు. ఫస్ట్ టైం ప్రతి ఒక్క కుటుంబానికి ఇరవై ఐదు వేలు ఇచ్చాం. ఇండ్లన్నీ పోయిన వాళ్ళకందరికీ ఇండ్లు కట్టించాం. పది రోజులు పదకొండు రోజులు ఎంత ఫుడ్ అయినా పర్వాలేదు, నీళ్లు కానీ భోజనం కానీ అదే మరి బిస్కెట్స్ కానీ అన్నీ అరేంజ్ చేశాం. దానివల్ల అక్కడ ఉండే వాళ్ళు కూడా ఒక సాటిస్ఫాక్షన్ పెరిగింది. మనం చేయాల్సిన బాధ్యత చేశాం. కడాన పదివేల రూపాయలు ఆటోలకు ఇచ్చాం, మూడు వేల రూపాయలు మోటార్ బైక్ ఇచ్చాం.
ఇవన్నీ కూడా కొన్ని డ్రోన్స్ పెట్టాం. ఇవన్నీ కూడా వినూత్నంగా చేసి డ్రోన్స్తో సూపర్వైజ్ చేసి ఫుడ్ సప్లై చేయించాం. డ్రోన్స్ పెట్టి సిటీ అంతా కూడా ఎక్కడెక్కడ గార్బేజ్ చూసి ఆ గార్బేజ్ అంతా కూడా లిఫ్ట్ చేసే పరిస్థితికి వచ్చాం. ఇది ఒక విధంగా చెప్పాలంటే నేను చాలా వరదలు చూశాను, కానీ విజయవాడ వరదలు మాత్రం డిఫరెంట్ కోణం ఇది. ఎందుకంటే ఒకసారి తుఫాను వచ్చి చెట్లు కొట్టేసి వెళ్ళిపోతుంది, నష్టం చేసి వెళ్ళిపోతుంది. దాని వెనకాల మనం పోయి రెస్టోరేషన్ చేయగలిగితే చేసే పరిస్థితి ఇక్కడ చేయలేని పరిస్థితి. మనకు అనుకూలమైన వాతావరణం నీళ్ళల్లో పోవాలి. అలాంటి పరిస్థితుల్లో పది రోజులు పట్టింది నార్మల్సీ తేవడానికి. అయితే I'm very happy, technology అన్నీ ఉపయోగించి నాలుగు లక్షల పదహైదు వేల మందికి దగ్గర దగ్గర ఆరు వందల పద్దెనిమిది కోట్లు జరిగిన ముప్పై రోజుల్లో తిరిగి వాళ్ళ అకౌంట్కి డీబీటీ వేసిన పార్టీ ఎన్డీఏ. డబ్బులన్నీ కూడా డెబిట్ చేయగలిగాం. కంప్లైంట్స్ వస్తే మళ్ళా తీసుకున్నాం, మళ్ళీ ఎంక్వైరీ చేయించాం. ఫైనల్గా మొత్తం వాళ్ళందరూ కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చాం.